ఆనందభైరవి వాళ్ళ ఇంటికి ఎస్ఐ రాగానే మీరు చెప్పే వరకు విశాల్ మిస్ అయిన విషయం మాకు తెలియదు ఎస్ఐ గారు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. విశాల్ మీ ఇంటికి ట్రీట్మెంట్ చేయడానికి వచ్చేవాడంట కదా, ఆయన ట్రీట్మెంట్ చేయడం కోసం ఆఖరిగా మీ ఇంటికే వచ్చినట్టు తెలిసింది. అందుకే మీ ఇంట్లో వాళ్ళను ఎంక్వైరీ చేయాలి. మీ ఇంట్లో వాళ్ళే డాక్టర్ విశాల్ని ఏదో చేశారని అనుమానంగా ఉంది అని ఎస్ఐ ఆనందభైరవితో చెప్తూ ఉంటాడు. ఎస్ఐ గారు, మీరు చెప్పినట్టుగా మా పెద్ద కోడలు అనన్యకు ట్రీట్మెంట్ చేయడానికి డాక్టర్ విశాల్ వచ్చేవాడు. అంతేకాని మా ఇంట్లో వాళ్ళు ఏదో చేశారనుకోవడం మీ ఊహ మాత్రమే. విశాల్ ఆ తర్వాత మాకు ఒక్కసారి లెటర్ కూడా రాశాడు. తానంతట తానే రాలేకపోతున్నానని లెటర్లో రాశాడు అని ఆనందభైరవి చెప్తుంది. లెటర్ రాశాడా? ఏది ఆ లెటర్ ఒకసారి ఇవ్వండి అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఎస్ఐ గారు కరెక్ట్ పాయింట్ అడిగారు. ఆ లెటర్ చదివితే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అని కాంచన చెప్తూ ఉంటుంది. లెటర్ ఎక్కడ ఆనందభైరవి గారు అని ఎస్ఐ అడుగుతూ ఉంటే రోహిత్ వెళ్ళి లెటర్ తీసుకొచ్చి ఎస్ఐకి ఇస్తాడు. ఎస్ఐ లెటర్ని చదివి ఇందులో క్లియర్గా రాసిపెట్టుంది కదా ఆనందభైరవి గారు, శరణ్య వల్లే నేను అనన్యకు ట్రీట్మెంట్ చేయలేకపోతున్నానని. ఇక్కడ శరణ్య అంటే ఎవరు అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. మా చిన్న కోడలు ఈఎంఐఏ అని ఆనందభైరవి చెప్తుంది. ఓ అయితే ఈ అమ్మాయి పెద్ద కోడలు అన్నమాట అని ఎస్ఐ అంటూ ఉంటే అవును అని ఆనందభైరవి అంటుంది. మీ కుటుంబంలో అందరినీ కూడా ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది, ముందుగా శరణ్య గారిని ఎంక్వైరీ చేయాలి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఎస్ఐ గారు నాకేం తెలీదు అని శరణ్య చెప్తుంది. నీకేం తెలుసో తెలీదో పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీలో తేలుతుంది, పదమ్మా వెళ్దాం అని ఎస్ఐ అంటాడు. కానిస్టేబుల్ ఆ అమ్మాయిని తీసుకువెళ్ళి జీప్ ఎక్కించండి అని ఎస్ఐ చెప్తూ ఉంటే శరణ్య ఆనందభైరవి దగ్గరికి వెళ్తుంది. ఆనందభైరవి శరణ్య చేతులు పట్టుకుని శరణ్యకు ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక పోలీస్ వాళ్ళు శరణ్యను తీసుకుని వెళ్ళి పోలీస్ జీప్ ఎక్కిస్తారు. ఇక అది చూసి అనన్య కాంచన ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆనందభైరవి ఆలోచిస్తూ ఉంటే అనన్య ఆనందభైరవి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు ఏంటండి మొహమంతా అలా మాడిపోయింది, చేతిలో వాచ్ పెట్టారు, మూడే మూడు రోజులు గడవన్నారు, ఇందాక కూడా వచ్చి ఐదు గంటలే అని టెంపో ఇచ్చి వెళ్ళారు, నన్ను ఇంట్లో నుండి బయటికి పంపించడం మీ వల్ల కాదు. పాపం శరణ్యను పోలీసులు ఎంక్వైరీ పేరుతో లాఠీతో కొడతారో లేకపోతే థర్డ్ డిగ్రీ ఇస్తారో, ఇక మీరేం చేయలేరు అత్తయ్య గారు. మీరు తే తేలుకాటు వేశారు, నేను పాము కాటు వేశాను. ఆ పాము కాటు కూడా మీరు మందు వేయాలని చూస్తే దాన్ని ఈ భూమి మీదే లేకుండా చిదిమేస్తాను అని అనన్య ఆనందభైరవితో అంటూ ఉంటే ఆనందభైరవి అనన్య గొంతు పట్టుకొని నులుముతూ ఉంటుంది. ఏంటి నేనేం చేయలేనా అని ఆనందభైరవి అనన్య గొంతు పట్టుకొని నులుముతూ ఉంటే చెయ్యలేరు అత్తయ్య గారు అని అనన్య చెప్తూ ఉంటుంది. అనన్య చూస్తూ ఉండు, శరణ్యను ఎలా బయటికి తీసుకురావాలో నాకు బాగా తెలుసు అని ఆనందభైరవి చెప్తుంది. ఇది కేవలం మీ ఫ్రస్ట్రేషన్ మాత్రమే అని అనన్య అంటుంది. ఫ్రస్ట్రేషన్ని నిజం చేసి చూపిస్తాను అని ఆనందభైరవి అనన్యను వదిలేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అత్తయ్య గారు ఇక మీరు నా మీద గెలవలేరు, నేను గెలవనివ్వను, ఆ శరణ్యను పోలీస్ స్టేషన్లోనే మగ్గిపోయేలా చేస్తాను అని అనన్య మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు లీలావతి, కోటేశ్వరరావు, రోహిత్, అనన్య, కాంచన అందరూ కూడా హాల్లో ఉంటారు. అప్పుడు కోటేశ్వరరావు, కాంచన నువ్వు శరణ్య గురించి తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, ఆ అమ్మాయి అలాంటిది కాదు అని చెప్తూ ఉంటాడు. అమాయకంగా మొహం పెట్టినంత మాత్రాన ఆ శరణ్య మంచిదైపోతుందా ఏంటండి?
ఆనంద ఎప్పటికప్పుడు నా కోడలు నా కోడలని వెనకేసుకు వస్తూ ఉంటుంది, దాని మాయలో పడిపోయింది ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది. అమ్మ కాసేపు ఆగితే నిజమేంటో బయటపడుతుంది కదా అని రోహిత్ అంటాడు. నిజం బయటపడుతుందిరా, ఖచ్చితంగా బయటపడుతుంది. ఆనందను ఆ శరణ్య మోసం చేస్తుందనే నా బాధంతా అని లీలావతి చెప్తుంది. ఈ మాటలన్నీ కూడా రాజేశ్వరరావు పైనుండి వింటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద భైరవి శరణ్యను తీసుకుని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక రాజేశ్వరరావు పరిగెత్తుకుంటూ ఆనంద దగ్గరికి వెళ్ళి ఆనంద ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. ఇప్పటి వరకు శరణ్యను అందరూ కూడా నోటికి వచ్చినట్లు మాట్లాడరు కదండి, ఆ మాటలన్నీ వెనక్కి తీసుకుంటారా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఆనంద వైపు షాకింగ్గా చూస్తూ ఉంటే ఏ పోలీసులైతే శరణ్యను తీసుకువెళ్లారో ఆ పోలీసులే శరణ్య తప్పు లేదని శరణ్యను వదిలిపెట్టారు అని ఆనంద భైరవి చెప్తుంది. ఏంటమ్మి వదిన గారు ఇలా చెప్తున్నారు అని కాంచన అనన్యను అడుగుతుంది. అదే నాకు అర్థం కావట్లేదమ్మా అని అనన్య అంటుంది. మొత్తానికి వదిన గారు శరణ్య ఏ తప్పు చేయలేదని నిరూపించుకుని ఇంటికి తీసుకొచ్చారు. ఈ పోలీసు వాళ్లకు ఎంత జీతాలు ఇచ్చినా సరిపోవట్లేదేమో, లంచాలు తీసుకుని తప్పు చేసిన వాళ్ళని తప్పు చేయలేదని అంటున్నారు అని కాంచన అంటుంది. ఇక ఆ మాటకు ఆనంద భైరవికి చాలా కోపం వచ్చి ఫ్లవర్ వాజ్ తీసుకొని కాంచనకు విసిరి కొడుతుంది. ఇక కాంచన కిందకి వంగడంతో ఫ్లవర్ వాజ్ కింద పడి పగిలిపోతుంది. ఏ కాంచన, ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి? ఈ ఆనంద భైరవికి చట్టాన్ని కొనాల్సిన అవసరం లేదు. నా కోడలు ఏ తప్పు చేయలేదని నేను నమ్మానంటే అది ఒక శిలాశాసనం. ఈ కుటుంబం అంతా ఏకమై నా కోడల గురించి తప్పుగా చెప్పినా నేను నమ్మను అని ఆనంద భైరవి కాంచనకు చెప్తుంది. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడావంటే నాలిక చీల్చేస్తాను అని కాంచనకు ఆనందభైరవి వార్నింగ్ ఇచ్చి లీలావతి దగ్గరకు వచ్చి, అక్క నువ్వేంటో నాకు బాగా తెలుసు, కానీ కాంచన చెప్పిన మాటలు విని నువ్వు శరణ్యను తప్పుగా అర్థం చేసుకున్నావక్క అని ఆనందభైరవి లీలావతికి చెప్తుంది. నిజం తెలియనప్పుడు ఎవరైనా సరే అలాగే మాట్లాడతారు కదా ఆనంద, తొందరపడి అలా మాట్లాడిందిలే కాంచన అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా శరణ్యను మంచిదని నువ్వు నమ్ముతున్నావు కదక్కా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. లీలావతి శరణ్య వైపు అలానే చూస్తూ ఉంటుంది. శరణ్య తప్పు చేయలేదని పోలీసులు నమ్మారు, కానీ పోలీసులు మళ్ళీ వస్తానన్నారు. ఈసారి గట్టిగా నిఘా పెట్టి తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే పట్టుకుంటామని వాళ్లకు శిక్ష వేస్తామని చెప్పారు. పైనుండి పోలీసు వాళ్లకు విశాల్ కేసులో ఆర్డర్స్ బాగా వచ్చాయి అని ఆనందభైరవి కాంచన అనన్య ముందు చెప్తూ ఉంటే కాంచన అనన్య టెన్షన్ పడుతూ ఉంటారు. ఈసారి తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే దొరికిపోతారు అని ఆనందభైరవి కాంచన అనన్యకు చెప్పి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక ఆనందభైరవి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అనన్య కాంచన ఆనందభైరవి దగ్గరికి వెళ్ళి, భలే టైం పాస్ చేస్తున్నారు అత్తయ్య గారు, మూడే మూడు రోజులు అన్నారు, టైం మొత్తం అయిపోయింది, ఇంకా ఇరవై నిమిషాలు మాత్రమే ఉంది, ఈ ఇరవై నిమిషాల్లో మీరు ఏం చేస్తారు అని అనన్య ఆనందభైరవిని అడుగుతూ ఉంటుంది. ఇంకా ఇరవై నిమిషాలు ఉన్నాయి కదా, ఖచ్చితంగా ఇరవై నిమిషాల్లో చేయాల్సింది చేసేస్తాను అని ఆనందభైరవి చెప్తుంది. ఆహా నిజమా అని అనన్య అడుగుతూ ఉంటుంది. చూస్తావు కదా, ఇరవై నిమిషాలంటే ఎన్ని సెకండ్లో నాకు తెలుసు, నీకు తెలుసు. నిన్ను తప్పు చేశావని ఇంట్లో నుండి బయటకు గెంటడానికి రెండే రెండు సెకండ్లు చాలు అని ఆనందభైరవి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అసలు ఈవిడ కాన్ఫిడెన్స్ ఏమై ఉంటుందమ్మా అని అనన్య కాంచనతో అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పోలీసు వాళ్ళు మళ్ళీ ఆనందభైరవి ఇంటికి వస్తారు. కాంచన పోలీసు వాళ్ళని చూసి, అమ్మే పోలీసు వాళ్ళు మళ్ళీ వచ్చారు, రా అమ్మి పోదాం అని కాంచన అనన్యని తీసుకొని కిందికి వస్తుంది. ఆనందభైరవి గారు, విశాల్ కేసులో మాకు పైనుండి చాలా స్ట్రిక్ట్గా ఆర్డర్స్ వచ్చాయి, ఈ కేసుని ఎలాగైనా సరే సాల్వ్ చేయాలి. ఆల్రెడీ మీ కోడలు శరణ్యను మేము ఎంక్వైరీలో ఏ తప్పు చేయలేదని నిర్దోషిగా నిరూపించాము. అలాగే ఇప్పుడు మీ పెద్ద కోడలు అనన్యను మేము ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అదేంది ఎస్ఐ గారు అలా అంటున్నారు, మతిస్థిమితం లేని మా అమ్మని ఎలా ఎంక్వైరీ చేస్తారు అని కాంచన అంటుంది. మాకు ఎలా ఎంక్వైరీ చేయాలో తెలుసు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఒకవేళ మీరు ఎంక్వైరీ చేసినా పిచ్చిది చెప్పిన మాటలు పిచ్చి మాటలే కానీ కరెక్ట్ మాటలు కాదు కదా అని రోహిత్ చెప్తూ ఉంటాడు. చెప్పాం కదండి, ఎవరిని ఎలా ట్రీట్ చేయాలో మాకు బాగా తెలుసు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఆనంద భైరవి గారు, డాక్టర్ విశాల్ కనిపించక చాలా రోజులైంది. ఇన్ని రోజులు కనిపించకుండా పోయాడంటే అతను ఖచ్చితంగా చచ్చిపోయే ఉంటాడు. అతను చివరిగా వచ్చింది మీ ఇంటికే కాబట్టి అతన్ని చంపి మీ ఇంట్లోనే ఉంచి ఉండొచ్చు. ఖచ్చితంగా అతను మీ ఇంట్లోనే ఏదో మూలన ఉంటాడని నా అనుమానం. అందుకు మీ ఇల్లుని సోదా చేయాలనుకుంటున్నామని ఎస్ఐ చెప్తాడు. అలా ఎలా చేస్తారు అని రోహిత్ అంటాడు. పోలీసులు ఎలాగైనా ఎంక్వైరీ చేయొచ్చు, అవన్నీ మీకు అనవసరం. కానిస్టేబుల్స్ ఆ లెటర్ నాకు ఇచ్చి ఇంటిని సోదా చేయండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక కాంచన అనన్య ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. వచ్చే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.